మరి మీ లైఫ్లో ఎవరైనా మెంటర్ ఉన్నారా?
నాకు నేనే ఫ్రెండ్ని, నాకు నేనే గైడ్ని, నాకు నేనే మెంటార్ని, నాకు నేనే ఫిలాసఫర్ని.
వావ్!
ఇది పెద్ద తోపెయ్యి బలుపెక్కి మాట్లాడట్లేదు, చాలా గర్వంగా మాట్లాడట్లేదు.
ఓకే.
నేను అందరికీ ఏమంటానంటే నీకు నువ్వే ఫ్రెండు, నీకు నువ్వే మెంటారు, నీకు నువ్వే గైడ్, నీకు నువ్వే ఫిలాసఫర్ అవ్వని చెప్తాను. అవలేకపోతే ఒకరిని ఎంచుకోమని చెప్తాను తప్ప, నాకు నేను ఫ్రెండ్ అంటే అర్థం ఏంటంటే నా ప్రెజెన్స్, నా కంపానియన్షిప్, నాతోటి నేను ఉండడమే నాకు పెద్ద ఆనందం. ఫ్రెండ్ అంటే ఏంటి? అరే నేను డల్గా ఉన్నాను రా, కాస్త నాతో ఉండరా, ఇది కదా ఫ్రెండ్ అంటే. అంతే కదా, చిల్అవుట్ అవుదాం రా అన్నది. వాడు బిజీగా ఉంటాడు, లేదా వాడు నిన్ను మోసం చేయొచ్చు రేపటి రోజున, నీ వీక్నెస్ని వాడు క్యాష్ చేసుకోవచ్చు.
ఎస్.
అదేదో నీ మీద నువ్వు డిపెండ్ అయితే బెస్ట్ కదా. So love your self. నీ ప్రజెన్స్ నీకే ఆనందం లేకపోతే పక్కోడికి ఎందుకు ఉంటుంది? అందుకని I love my presence. నాకు ఎవ్వరు నాకు ఆనందాన్ని ఇవ్వడం కోసం ఎవరు అక్కర్లేదండి, నా ఆనందం నేనే తెచ్చుకుంటా.
ఓ.
లలిత జ్యువెలర్స్ యాడ్ లాగా.
ఓ. <laughs> ఓకే.
రెండు గైడ్. ఈ తప్ప ఇది ఒప్ప అనేది నేను రాత్రి కూర్చొని డైరీ రాసుకుంటాను. ఈ తప్ప ఒప్ప నా దాని ప్రకారం తెలుసుకుంటాను.
డైరీ రాసే అలవాటు ఉంది మీకు?
ఇప్పటికీ ఉంది, ఇప్పటికీ రాస్తా. నేను విదేశీ యాత్ర మొన్న మలేషియా, సింగపూర్ వెళ్ళా, అప్పుడు కూడా రాశాను నేను. మా మిస్సెస్ ఏంటి రాత్రి పూట రాస్తావు నువ్వు అని, రాత్రి 10 నిమిషాలు రాస్తాను నేను. ఫ్రెండ్ అంటే గైడ్ అంటే మెంటార్. గైడ్ కన్నా కొంచెం పెద్ద పదం మెంటార్. చిన్న చిన్న విషయాల్లో గైడు, పెద్ద పెద్ద విషయాల్లో పాలసీ డెసిషన్స్లో మెంటార్. అంటే ఏంటి, పెళ్లి చేసుకోవాలా మానాలా లాంటి వాటి విషయాల్లో మెంటార్ కావాలి. ఈ కెరీర్ ఎంచుకోవాలా ఈ కెరీర్ ఎంచుకోకూడదు అన్న వాటిలో మెంటార్ కావాలి. మరీ బొత్తిగా ఉండి ఈ సర్టిఫికేషన్ కోర్స్ చేయాలనుకుంటున్నాను, లేకపోతే కనుక ఏదో ఫ్రిడ్జ్ ఇది కొందాం అనుకుంటున్నాను, ఉంటాయి కదా వాటి ఉంటాయి కదా కంపెనీలు ఏదైతే అది కొనాలనుకుంటున్నానంటే గైడ్ కావాలి.
యా యా.
వీళ్ళందరికన్నా పెద్దవాడు ఫిలాసఫర్. ఆ లైఫ్ అంటే ఏంటి, నేను ఏం అవ్వాలనుకుంటున్నాను, నేను ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నాను, నేను చచ్చినప్పుడు ఏం కావాలనుకుంటున్నాను లాంటివి తెలిసేది ఫిలాసఫర్. సో నాకు నేనే ఫ్రెండు, నాకు నేనే చిన్న చిన్న వాటిలో గైడు, నాకు నేనే మెంటారు. నాకు 40 ఏళ్ళు వచ్చినప్పుడు ఏం చేయాలో 30 ఏళ్ళకి అనుకున్నాను, 50 ఏళ్ళు వచ్చినప్పుడు ఏం చేయాలో 40 ఏళ్ళకి అనుకున్నాను. నాకేమీ ఫిలాసఫర్ నాలో ఉన్నాడు యాక్చువల్గా.
ఓహో.
కాకపోతే నేను స్వామి వివేకానంద నుంచో, అబ్దుల్ కలాం నుంచో, అంబేద్కర్ నుంచో, ఆదిశంకరాచార్య నుంచో, రామానంద తీర్థం నుంచో, లేకపోతే కనుక విశిష్టాద్వైత సిద్ధాంతం ఇచ్చిన మా రామానుజాచార్యుల నుంచి తీసుకుంటానేమో తప్ప నేను షేక్స్పియర్ నాటకాలను తీసుకుంటాను, చిలకమర్తి వారి నాటకాలను తీసుకుంటాను. సో నాకు వీళ్ళందరూ నా గురువులే. బట్ తీసుకుని ఇట్లా లోపల దాన్ని మళ్ళీ సింథసైజ్ చేసి నాదైన ప్రోడక్ట్ చేసుకుంటాను.
ఎస్.
బై నేచర్ నాకుంది అది. అందులో I can become a very good mentor to others or good philosopher to others. అందులో నాకు 50 ఏళ్ళు వచ్చినాయి కాబట్టి డెలిబరేట్గానే నేను marital counselling, pre marital, post marital counselling ఎవరైనా వాళ్ళిద్దరూ వచ్చిన వెంటనే వెంటనే యాక్సెప్ట్ అయిన కారణం అదైతే 4 ఏళ్ల కింద అయితే ఆలోచించుండేవాడిని.
అలాగే ఈ ఏడాది నుంచి నేను ప్రతి స్కూల్కి వెళ్ళి వారానికి ఒక స్కూల్కి వెళ్ళి ఒక ప్రాజెక్ట్ చేయాలనుకుంటున్నాను. ఇవన్నీ డెలిబరేట్గానే 50 ఏళ్ళు ఇప్పుడు నాకు.
ఓకే.
జూన్ 1, 1974లో పుట్టాను నేను. సో 2024కి 50 ఏళ్ళు నిండడము రావడం ఇది జరుగుతాయి.
ఓకే.
ఏదైనా Half century అని చెప్పి 50లో ఉన్నాం కాబట్టి నేను 50లో ఎలా ఉండాలని 30 ఏళ్ళకి అనుకున్నాను.
Half century. ఓ.
నాకేమీ పెద్ద ఆశ్చర్యం లేదు. 60 ఏళ్ళకి ఎలా ఉండాలి కూడా నాకు రెడీగా ఉంది ప్రాజెక్టు మైండ్లో.
ఓకే. ఓకే.
సో నాకున్న క్లారిటీ అందరికీ ఉండకపోవచ్చు కాబట్టి ఎవరికైనా లేకపోతే చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను నేను.
అంటే మీరు ఒక ప్రాజెక్ట్ అన్నారు కదా, స్కూల్స్కి వెళ్దాం అనుకుంటున్నాను అంటే ఏంటి అసలు దీని వెనకాల ఉన్న మోటో ఏంటి?
13 నుంచి 19 సంవత్సరాల వయసున్న టీనేజ్ పిల్లలకి 13 to 19 వాళ్ళకి ఇప్పుడు లైఫ్ పట్ల ఒక అవగాహన, గురువుల పట్ల ఒక అవగాహన, స్కూల్ పట్ల ఒక అవగాహన, సబ్జెక్టుల పట్ల ఒక అవగాహన, కెరీర్ పట్ల ఒక అవగాహన, క్లారిటీ ఇస్తే
13 నుంచే స్టార్ట్ అవ్వాలంటారా?
13 అవ్వాలి. 13 is the right time.
Okay.
13 is the right time. 19 is the end time.
Okay.
Formative. ఇది 19 దాటిన తర్వాత నాకు తెలిసి పెద్దగా మనం ఎవరికో తప్ప వాడికి ఒక పర్సనాలిటీ డెవలప్ అయిపోతుంది.
Yes.
It is very difficult to change it. 13 to 19 అనేది ఫార్మేటివ్ స్టేజ్. అంటే మనం పొయ్యి మీద పాలు పెట్టడం లాగా, పాలు పెట్టి బర్నర్ వెలిగించాము, అది పొంగడానికి వచ్చి బయటకు పొంగేదాకా ఉన్నది 19 అనమాట. ఈ మధ్యలోనే మనం టీ పౌడర్ వేసిన, ఈ మధ్యలోనే కాఫీ పౌడర్ వేసిన, ఈ మధ్యలోనే మనం ఏం చేసినా అన్నది దాన్ని what you want, దాన్ని పాలు చేయాలనుకుంటున్నావా, బాదం పాలు చేయాలనుకుంటున్నావా, టీ చేయాలనుకుంటున్నావా, కాఫీ చేయాలనుకుంటున్నావా, బ్రూ తోట నాన్ బ్రూవా ఏదన్నది.
రైట్.
సో 19 దాటినా చేసేది అన్నది పాలు పొంగిపోవడం తప్ప. సో అందుకని ఈ ఏజ్లో ఉన్న పిల్లలు అప్పుడు వాళ్ళు 8th class నుంచి డిగ్రీ సెకండ్ ఇయర్ వరకు ఉంటారు, ఆ డిగ్రీ ఫైనల్ ఇయర్. సో ఆ ఏజ్ పిల్లలకి నేను వెళ్ళి వారానికి స్కూల్లో కాలేజీ తీసుకుని నా అంతటి నేనే ఫోన్ చేసి, లేదా ఈ ప్రోగ్రామ్ చూసిన తర్వాత ఎవరైనా కనుక మేము మా స్కూల్కి రండి అంటే కనుక వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ పిల్లలకి career oriented, personality development oriented and moreover giving them right direction. నేను రైట్ అనే పదం వాడను, రిలవెంట్ డైరెక్షన్ అనే పదం వాడతాను.
Okay sir.
Right, there is no right and wrong in life అంటాను నేను. There is only relevance. లైఫ్లో రైట్ రాంగ్ ఉందని నేను ఒప్పుకోను. ఏది తప్పు కాదు, ఏది ఒప్పు కాదు. It is only relevance అంతే.
Okay.
పబ్కి వెళ్ళాను సార్ నేను రాత్రి, ఏంటో సార్ అందరూ మందు కొట్టారు సార్, సిగరెట్లు కాల్చారు సార్, ఏదో విర్రవీగి డ్యాన్స్ చేశారు సార్, నేను ఎందుకు అస్సలు ఇష్టపడలేదు సార్, నేను చాలా పట్టు చీరతోటి అక్కడ తులసి తీర్థమును ఈ చేతిలోనేమో కృష్ణుడి యొక్క బొమ్మ పెట్టుకుని నేను అనుకున్నాను సార్ అంటే కుదరదు. పబ్కి వెళ్ళకు, పబ్లో అలాగే ఉండాలి.
అంతే.
It is a pub, it is a party culture. అక్కడ రిలవెన్స్ ఏది, రిలవెన్స్ ఏదైతే ఇందాక నేను చెప్పిన నేను గుడికి వెళ్ళినప్పుడు రిలవెన్స్ వేరు. How can you say it is right or wrong? No, right or wrong అనేది ఏంటంటే నీ వ్యక్తిగతం అంటాను నేను. It's not judgemental.
Yes.
So అందుకని ఆ ఏజ్ పిల్లలకి right wrong I don't want, కానీ ఏది రిలవెంట్ ఏది ఇర్రెలవెంట్ చెప్పాలనుకుంటున్నాను.